Hi hello welcome to Rudra news. Telangana రాష్ట్రం ముఖ్యంగా hyderabad నగరంలో చెత్త సమస్య అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడంలో గత కొన్ని సంవత్సరాలుగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న చెత్త నివారణ మాత్రం విఫలం అవుతూ వస్తోంది. అయితే ghmc కొన్ని కొత్త మార్గాలను తీసుకువచ్చింది. అందులో ఈ చలానా విధానం ఒక కొత్త పరిష్కారంగా తీసుకున్నారు. ఈ విధానం ద్వారా ప్రజలు బహిరంగ ప్రదేశాల్లో చెత్తను వేసే వారి భరతం పడుతున్నారు. వారిని సులభంగా గుర్తించడమే కాకుండా తగిన జరిమానాలు కూడా విధిస్తున్నారు. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విధానంలో ghmc ఖజానాకు మరింత ఆదాయం వచ్చేలా జాగ్రత్తలు తీసుకున్నారు అధికారులు. చెత్త వేయడం వంటి అలవాటును మాన్పించేస్తున్నారు. ప్రస్తుతం ghmc అధికారులు మూడు రకాల పెనాల్టీలు విధిస్తున్నారు. దీనికోసం వారు ప్రత్యేక యాప్ ను అందుబాటులోకి తీసుకువచ్చారు. ghmc అధికారులు వీటిలోనే సమగ్ర సమాచారాన్ని నిక్షిప్తం చేస్తున్నారు. బహిరంగ ప్రదేశాల్లో చెత్త వేసిన వారెవరో గుర్తించేందుకు ఆయా ప్రాంతాల్లోని సాంకేతికతను జోడించారు. మొదట దుకాణాల ముందు చెత్త వేయటానికి ప్రత్యేకంగా చెత్త డబ్బాలను ఏర్పాటు చేయని వారిని గుర్తించి వారికి ఈ చలానాలను వేస్తున్నారు. వీటితో పాటు ఎక్కడ పడితే అక్కడ నిర్మాణ కూల్చివేతల వ్యర్థాలు వేసినట్లు గుర్తించిన వారికి కూడా ఈ చలానాలు విధిస్తున్నారు. గతంలో పెనాల్టీలు విధించేవారు. దీంతో చాలా వరకు ఎంత పెనాల్టీ విధించారు, ఎంత రసీదు ఇచ్చారు, ఆ సొమ్మును ghmc చెల్లించారా లేదా అనేది తెలిసేది కాదు. కానీ ప్రస్తుతం మొత్తం డిజిటల్ రూపంలోనే చెల్లించాల్సి ఉండటంతో పెనాల్టీల సొమ్ము పక్కదారి పట్టకుండా ghmc అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. యాప్లోనే ఉన్నత అధికారులు సైతం పెనాల్టీ వివరాలను చూసుకోవడానికి అవకాశం ఉంటుందని sanitation additional commissioner C N Raghuprasad తెలిపారు. ఈ విధానంలో కొంతమంది వ్యాపారులు తమ దుకాణాల ముందు చెత్త డబ్బాలను ఉంచుకునేలా చర్యలు తీసుకుంటున్నారు. మునుపటి కాలంలో ఈ విధానం అమలు చేయడం చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు అతి తక్కువ సమయంలోనే వీలైనంత వరకు అన్ని రకాల ఉల్లంఘనలు గుర్తించడం ప్రారంభమైంది. గత వారం రోజులలో ghmc దుకాణాల ముందు చెత్త డబ్బాలు ఉంచని వ్యాపారులకు పెనాల్టీలు విధించారు. ఈ విధంగా నూట ఎనభై మంది వ్యాపారులకు మొత్తం నాలుగు లక్షల పదివేల మూడు వందల రూపాయల పెనాల్టీ విధించబడింది. ఇందులో మంగళవారం పంతొమ్మిది మందికి యాభై ఐదు వేల నాలుగు వందల రూపాయలు పెనాల్టీ విధించారు. యూసుఫ్గూడ సర్కిల్లో అత్యధికంగా ముప్పై మూడు మందికి ఒక లక్ష ముప్పై ఆరు వేల రూపాయలు పెనాల్టీ విధించారు. ఈ విధానం అమలులో మంచి ఫలితాలు వస్తున్నాయని ghmc అధికారులు పేర్కొన్నారు. బహిరంగ ప్రదేశాల్లో చెత్త వేయాలంటే ప్రస్తుతం చాలా మంది ఈ చలానాలకు భయపడుతున్నారు. ఈ విధానం పర్యావరణ పరిరక్షణకు కూడా ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. Until then keep watching Rudra T V.